పోషణ మాసం కార్యక్రమాలను గర్భవతులు, బాలింతలు, చిన్నారులు సద్వినియోగం చేసుకోవాలని వేములవాడ ఐసీడీఎస్ సీడీపీఓ సౌందర్య అన్నారు. చందుర్తి మండలం మరిగడ్డ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల ఆధ్వర్యంలో మండల స్థాయి పోషణ మాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం సెప్టెంబర్ మాసంలో పోషణ మాసం కార్యక్రమాలు నిర్వహిస్తుందని, బాలింతలు, గర్భవతులు, చిన్నారులు మంచి పౌష్టికాహారాన్ని తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉపాధ్యాయులు తయారు చేసిన వివిధ రకాల పోషకాహారాలను గర్భవతులకు, బాలింతలకు అందజేశారు. పోషకాహార స్టాల్స్ ఆకట్టుకున్నాయి. అలాగే చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ శంకరమ్మ, అన్ని గ్రామాల అంగన్వాడీ ఉపాధ్యాయులు, గర్భవతులు, బాలికలు, పిల్లలు, తల్లులు పాల్గొన్నారు.
బిడ్డకు అవసరం ఇది. మీరు ఇంట్లో ఎన్ని రకాలుగా ఏమేమి పెట్టినా కానీ ఇది మాత్రం వంద గ్రాములు చొప్పున ఇస్తున్నాడు. గుడ్ క్లాప్స్, ఆమె క్లాప్స్ కొట్టాలి. చందుర్తి మండలంలో పోషణ మాసం అనే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ పోషణ మాస కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం సెప్టెంబరు, ఈ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి పదహారు వరకు అన్ని అంగన్వాడీ కేంద్రాలలో, అన్ని గ్రామాలలో ఈ కార్యక్రమాలు జరుపుతున్నాము. అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని, మన పరిసరాల్లో దొరికే ఫుడ్, కూరగాయలు, ఆకుకూరలు ఖచ్చితంగా తినాలి. అంగన్వాడీలో అందించే బాలామృతం, పప్పు ఆకుకూరలతో తయారు చేసిన భోజనం, ఎగ్స్, పాలు ప్రతి గర్భవతి, ప్రతి బాలంతా ఖచ్చితంగా తీసుకోవాలని అవగాహన కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది.